హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఇంట్లో వస్తువులతో కూర చాలా సింపుల్ కర్రీ అయితే చేస్తున్నాను, చూసేయండి. చూసారు కదా, శనగపిండి chamadumpalu chamadumpalu కర్రీ అంటే అయితే సరిపోద్ది అనేసి కొంచెం శనగపిండి పకోడీ వేసేసి అది ఇది కలిపి అయితే వండేస్తాను అనమాట అండి. ఇంతగా సాల్ట్ ఆల్రెడీ అందులో గట్టిగా వాయిస్ కూడా అంత సరిగ్గా రావట్లేదు అన్నట్టు. సోడప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను అంటే ఇంకా అలాగే ఒకసారి అనుకుంటున్నాను. కానీ చూసారు కదండి, ఇలా అయితే శుభ్రం మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలిపేసుకుని చేసుకుని పకోడీ అయితే వేసుకుని కర్రీ రెడీ పెట్టేసుకోవచ్చండి. వాటర్ అయితే కొద్దిగా వాటర్ చాలా సైడ్ ఆఫ్ చేయి, సైడ్ ఆఫ్ చేయి, మరి ఎక్కువసేపు అయితే లాంగ్ వీడియో అయిపోతుంది కదా. చూసారు కదా, ఎలాగైతే ఉండలు లేకుండా కొంచెం దగ్గరగా, మరీ గట్టిగా కాదు, ఇంకా కొంచెం పలసగా ఈసారి హ్యాండ్ యూజ్ చేయండి. ఏంటంటే ఉండలు ఉన్నాయనుకోండి మళ్ళీ బాగోదు కదా. ఇది ఫ్రెండ్స్ నా పనుడుతనం చూసారు కదా, ఇలా చేసుకుంటాను నేను పని. నా పని అంత కంగారు ఈ దేశం మీద ఎవ్వరికి ఉండదు. ఏ అంటే డ్యూటీ లేట్ అవుతుంది, టైం సరిపోదు, కంగారు వీడియో తీయాలి. చూసారు కదా, అది నా పని ఉడతాం. సర్లేండి, ఏం చెప్తాం. ఇంకోండి ఇలాగైతే ఉండలు లేకుండా అయితే ఇలా చేసుకోవాలి. ఒకటి చూసారు కదండి, దాకైతే పెట్టాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఇందులో వేస్తావా మా పులుకులు అంట, ఇందులోనే వేస్తాను చూడండి. అవి టెక్నిక్.
కొంతమంది పరువు తీసాం, కొంతమందికి.
ఇంకోండి చూసారు కదండి, ఇగోండి ఇవైతే పకోడీ అయితే కూర అయితే వండేస్తాం. చిన్న దాగ పెట్టాను అనుకుంటున్నారా, నాకు ఎందుకు ఇందులో వండాలనిపించిందండి చిన్న దాంట్లోని.
మీరు కావాలంటే పెద్ద ప్యాన్ పెట్టుకోవచ్చు.
అది మా మహి చెప్తుంది చూసారు, కావాలంటే పెద్ద దాన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మా మహి కూర వండుతుంది, నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను. ఆల్రెడీ మా ఎన్ఎం గారు ఫోన్ చేస్తారు, వచ్చేస్తున్నారట. తొమ్మిది అయిపోయింది, ఇంక వెళ్ళిపోతాను డ్యూటీకి. వంట అయిపోయింది కాబట్టి మా మహి కూర వండుతుంది, వీడియో తీస్తుందండి కదమ్మా. ఉంటామా? ఉండమ్మా, మంచిదను కదూ,
అంత అలా అక్కర్లేదు.
బంగారం కదూ.
మా అమ్మాయి కూర కొద్ది మంచంగా ఉంటుందండి. మీరు చూడండి.
అంగంటే మా పెద్ద నాన్న తాళం చేత నాకు వెళ్తున్నాడు.
వాళ్ళ పెద్దనాన్నకి ఇద్దరికి ఐదు నిమిషాలు పడదండి. మీ ఇంట్లో అలాగ ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా నేను వరుస దెబ్బలాడుకుంటారు. మా ఇంట్లోని మా మహీనే ఏడిపింతారు, మా వినోద్ మా ఆయన ఇద్దరు కూడా. పెద్దనాన్న ఇద్దరిలో కూడా మా మహీనే ఏడిపింతారు. ఇది ఏడుతూ ఉంటుంది కాబట్టి వీడియో అయిపోతుంది మళ్ళీ. కట్టే కట్టేసి ఇదిగోండి, ఇది అయితే రెడీ పెట్టుకుని ఇంకోండి పకోడీ ఆల్రెడీ చేసి ఉంచేస్తాం కదా. పుట్టు మెంతులు అయితే వేసుకున్నాను అండి. మెంతులు వేసుకుంటే కూర టేస్ట్గా ఉంటుంది. కారం, పసుపు, ఆల్రెడీ ఉప్పు వేస్తాను ఉల్లిపాయల్లో, మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. అంటే నేను డ్యూటీకి కంగారుగా వెళ్ళిపోతున్నానండి. ఒకవేళ బై మిస్టేక్ వీడియో అంత ఫుల్ వీడియో అయితే చూపించకపోవచ్చు, అందుకని ఒకవేళ చూపిస్తూ చూపిస్తాను. ఇంకా మా మహి చామదుంపలు అయితే ఒలుస్తుంది, ఇంకా ఒలిసేసింది. ఏపమ్మ ఉల్లిపాయలు ఏప అందులో ఇంకంటే కారం వేసే చామదుంపలు కూడా వేసుకుంటున్నాను అనమాట. మా మహి వండుతుంది కర్రీ. ఇంకా చింతపండు పులిపాయ అయితే వేస్తున్నాం. నా ఫేస్ కూడా చూపించు. వడ్డీకైనా తీర్మానం వద్దు, తీర్మానం కట్టలే.
ఇంకోటి మా పెద్దనాన్న పుణుకులు వేస్తున్నాడు.
సరే.
వేస్తున్నానా? అవునా? కలుపు. కలిపితే ఇడిపోతాయని అలా ముంచుతున్నాడని మా పెద్దనాన్న. ఇలాగే సూపర్.